ముందుగా నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి తమ్ముడు సాయికి మనస్ఫూర్తిగా కళాభివందనాలు. తమ్ముడా, ఆల్ the best. Palle Vakili పాట ఆవిష్కరణ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి ఇరవై మూడు మంది పెద్దలందరికీ మనస్ఫూర్తిగా కళాభివందనాలు తెలియజేసుకుంటూ, వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ, మా నేను ఇప్పుడు టీఎస్ఎస్లో పనిచేయట్లేదు కానీ అంతకుముందు పనిచేసిన మా టీఎస్ఎస్ కళాకారులు కూడా చాలా మంది ఉన్నారు. అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు అందరికీ, ఆర్కెస్ట్రా టీం అందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి కళాభివందనాలు తెలియజేసుకుంటూ, అయితే ధర్పల్లి సాయిని నేను చాలాసార్లు మిట్టపల్లి సురేందర్ అన్న చూసిన, కానీ తమ్ముడు రచయిత, పాటలు రాస్తాడు, కవిత్వాలు రాస్తాడని నేను ఎప్పుడూ అనుకోలేదు, తెలియదు కూడా నాకు. కానీ తమ్ముడా, నువ్వు ఖచ్చితంగా మంచి స్థాయిలోని పోవాలి, ఇంకా మరిన్ని పాటలు రాయాలి, మరిన్ని కవిత్వాలు రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకొక విషయం ఏంటంటే, నాకు తెలిసి ఇక్కడ అన్న అంబడేకర్ ఉన్నారు, పెద్ద పెద్దన్న అంబడేకర్ ఉన్నారు, దేవన్ ఉన్నాడు. తెలంగాణ నుంచి రచయితలు ఎవరు పాట రాసినా ప్రపంచానికి పరిచయమయ్యే పాట మాత్రం ఒకటి ఉంటుంది. అది వాళ్ళు పుట్టినటువంటి ఊరు ఏదైతే ఉన్నదో ఆ ఊరు మీద పాట రాసుకొని ఆ పాటతో ఏమైంది, ఆ పాటతోనే ప్రపంచానికి పరిచయం అవుతారు నాకు తెలిసి. కరెక్టేనా? ఇప్పటి వరకు వచ్చిన రచయితలందరూ నాతో సహా ప్రతి ఒక్కరు ఆ పల్లె కని పెంచి అక్కడ ఉన్నటువంటి ఆ వనరులన్నీ ఇచ్చి ఒక పాట రాసుకోమని సహకరించి తన ద్వారానే మళ్ళీ బయటికి తీసుకొస్తుంది పల్లె. అట్లాంటి పద్ధతులే చాలా మంది గొప్ప గొప్ప రచయితలు తెలంగాణ నుంచి వచ్చిన రచయితలు అందరూ ఇవాళ మంచి పొజిషన్లో ఉన్నారు. ఇందాక మా Balu Kayethi బాబు ఒక మాట చెప్పాడు, తమ్ముడా, సమాజంతో పాటు మనకు ఒక ఇల్లు, మనకు పిల్లలు పిల్లలు అన్నీ ఉంటాయి, అవన్నీ చూసుకోవాలి, మంచి స్థాయికి రావాలి ఖచ్చితంగా. అంటే సమాజం హితం కోరుతూ రాసే పాటలతో పాటు మన ఇల్లు వాకిలి గడిపించే పాటలు కూడా రాసుకోవాలి. అట్లాంటి ప్రయాణం కూడా సాధించాలి. ఎందుకనంటే నేను నన్ను ఒక రచయిత రచయిత గాయకుడు అని నాకు తెలియదు. ఫేస్బుక్లో ఒకసారి ఆ రచయిత అంటే ఎట్లుంటాడా, నువ్వు ఇంత చింపి చుట్టేసుకొని అంత స్టైల్ స్టైల్ బట్టలు వేసుకొని నువ్వు అంత ఎక్కడికో ఉన్నావు అని అంటే, రచయిత అంటే అణిగి మణిగి తెర వెనక నిలబడి పాట రాసి ప్రపంచానికి పరిచయం చేసి ఎక్కడ కనపడకుండా ఉండడం కాదండి. రచయిత అనేటోడు ప్రపంచానికి తెలియకపోతే ఇవాళ ఎన్ని పాటలు కూలీలు అందుతున్నాయో, ఎంతమంది రచయితలు వెనకబడిపోతున్నారో, ఆ రచయిత పాట తెలియదు కానీ పాడినప్పుడే ఇక్కడ రచయిత అయిపోతున్నాడు. ఈ రోజు పాట పాడి తెర మీద కనపడేటోడు మాత్రమే రచయితగా గుర్తింపు పొందుతున్నాడు. మరి ఆ రచయిత పేరు ఆ గాయకుడు చెప్పడా అంటే చెప్పడు. కాబట్టే నేను అనేక పాటలు, నేను పాడిన పాటలు, నేను యాక్టింగ్ చేసిన, నేను రాసుకున్న పాటలకు నేను యాక్టింగ్ చేసిన, తెర మీద కనపడాలని ఫిక్స్ అయినా. ఆ తర్వాత నన్ను చింపిరి జుట్టు అన్నప్పుడే నా ముందుకు వచ్చి, నీ జుట్టు భలే ఉంది కదా, ఇట్లనే పెంచుకో నువ్వు బాగుంది, నిన్ను గుర్తుపట్టాలంటే ఇది మాత్రమే రికగ్నైజేషన్ అని చెప్పిన వాడు ఉన్నాడు. కాబట్టి తమ్మి ఖచ్చితంగా మంచి పాటలు రాయి, సమాజానికి ఉపయోగపడే పాటలు రాయి, నువ్వు బతకడానికి పాడే పాటలు పాటలు కూడా రాయి. ఖచ్చితంగా మంచి స్థాయికి నువ్వు ఎదగాలి, మంచి పొజిషన్లో ఉండాలి. నీ అంత వయసు ఉన్నప్పుడే నేను కూడా మానుకోట మట్టి పాట అనే ఒక ఆల్బమ్ రిలీజ్ చేయడం జరిగింది. దాంతోనే నాకు manukota prasad అనే పేరు అరుణోదయ నాగన్న అన్నయ్య దాకా అరుణోదయ నాగన్న అరుణోదయ నాగన్న నాకు manukota prasad అని పేరు పెట్టడం జరిగింది. ఆ ఆ పేరుతోనే నేను ఇప్పటివరకు కొనసాగుతున్నా. ఈ మధ్యనే ఒక పాట కూడా రాస్తున్నా పల్లె మీద, అది కూడా అతి త్వరలో రిలీజ్ చేస్తా. హైదరాబాద్లో బతికే ప్రతి ఒక్కరి మనసులో హైదరాబాదు, ముంబై, ఖతార్, దుబాయ్ ఇట్లా వేరే వేరే దేశాల్లో పోయి బతికేటోళ్ళ మనోవేదన గురించి నేను ఒక పాట రాస్తున్నా. ఎల్లిపోతారా మావా, ఊరికెళ్ళిపోతారా, తల్లి లాంటి నా పల్లె పల్లెల్లోనే ఉన్నదిరా. ఎల్లిపోతారా మావా, ఊరికెళ్ళిపోతారా, తల్లి లాంటి నా పల్లె కళ్ళల్లోనే ఉన్నదిరా. అమ్మాలైన ముసలితనం ఒంటరి పోరాటమైనది, పలకారించే బంధము లేక, పలకారించే బంధము లేక పల్లెకు దూరమైనది. ఈలరెక్కలు ముక్కలు చేసుకొని, ఈలరెక్కలు ముక్కలు చేసుకొని ఏం సాధించావురా? పల్లె నన్ను పిలుస్తున్నది, నా పల్లెని ఒకసారి వచ్చి పొమ్మని. పల్లె నన్ను పిలుస్తున్నది, తల్లి పేదది ఒడిలో ఒదిగి పొమ్మని.
ఎల్లిపోతారా మామ, ఊరికెళ్ళిపోతారా, తల్లి లాంటి నా పల్లె కళ్ళల్లోనే ఉన్నదిరా. ఎల్లిపోతారా మామ, ఊరికెళ్ళిపోతారా, తల్లి లాంటి నా పల్లె కళ్ళల్లోనే ఉన్నదిరా. అమ్మాలేని ముసలితనము ఒంటరి పోరాటమైనది, పలకారించే బంధము లేక దిక్కు ముక్కై ఉన్నది. రెక్కలు ముక్కలు ఈత రెక్కలు ముక్కలు చేసుకొని. నేను పదిహేను ఏళ్ళు అవుతుందన్న హైదరాబాద్కి వచ్చి. రెండు వేల తొమ్మిదిలో మా ప్రాంతం నుంచి మ్యూజిక్ డైరెక్టర్ చక్రి సినిమాలకు మ్యూజిక్ చేస్తున్నప్పుడు ఆయన మ్యూజిక్ డైరెక్షన్లో పాటలు రాయాలని హైదరాబాద్కు ప్రయాణం నేను. ఒక్కటైనా ఎందుకంటే చక్రి నేను చిన్నగా ఉన్నప్పుడు మా ఊరికి వచ్చి ఆయన పాటలు పాడుతుండే వినాయక చవితి ప్రోగ్రాంలకు. మా మామ దగ్గర కళ్ళు తాగుతుండే, మా నాయన దగ్గర కళ్ళు తాగుతుండే, మాకు కొంచెం దగ్గర బంధం ఉంటుండే. ఆయన మ్యూజిక్ డైరెక్షన్లో పాట రాయాలని వచ్చిన ఇప్పటికే హైదరాబాద్లో ఉంటున్నా. బంజారా హిల్స్ ఎన్బిటి నగర్ బస్తీ తిప్పి కొడితే నాకు టీవీ జీతం ఉంటుంది అంతే. నేను బతికేది రెండు రూములలో అంటే దానికోసమే రాసిన. ఈత రెక్కలు ముక్కలు చేసుకొని ఏం సాధించావురా, పల్లె నన్ను పిలుస్తున్నది, నా ఊరది ఒడిలో ఒదిగి పొమ్మని. రచయితగా పేరు, గాయకుడిగా పేరు, ఆర్టిస్ట్గా పేరు మాత్రమే సంపాదించుకున్నానా తమ్ముడా, నువ్వు కూడా మంచి పేరు సంపాదించుకో, మంచి పాటలు రాయి. అందరి అందరి ప్రోత్సాహం నీకు ఉంటుంది. వాస్తవాన్ని చెప్పాలంటే రాచకొండ నేను రావడానికి పొద్దున సోర్స్ లేదన్న, నాకు కొంచెం కాలుకి పెయిన్ ఉండే, కారు నడపడానికి నాకు చేత కాలేదు. ఏ ఏం పోతుందిలే అనుకున్నావు, ఏం పోతుందిలే లేట్ అవుతుంది అంటే మా తమ్ముడు నవీన్ అని ఉంటాడు, వానికి ఫోన్ చేస్తే వాడు వాడు హైదరాబాద్లో ఉంటాడు, అక్కడి నుంచి రావాలి వాడు. బస్ ఎక్కి ఆ నుంచి మెట్రో ఎక్కి మా దగ్గరికి రావాలి. వాడు వచ్చేసరికి పన్నెండు అయింది. ఇప్పుడు ఏం పోతుందిలే, ఆల్మోస్ట్ ప్రోగ్రామ్ అయిపోయి ఉంటుంది, ఇంక ఇప్పుడు పోయి మనం చేసేది ఏముంది అనుకున్నాం. కానీ అది ఏదో తెలియదు తమ్మి, నీ మీద ప్రాణం గుంజింది, కదిలి వచ్చేసినాం అంతే. Thank you, thank you so much. నాకు ఇంత మంచి అవకాశం కల్పించినందుకు మనస్ఫూర్తిగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కార్యక్రమం చేస్తున్న ఆర్గనైజర్స్కి, తమ్ముడు సాయికి, అలాగే సాయన్నకు అందరికీ మనస్ఫూర్తిగా కళాభివందనాలు తెలియజేసుకుంటూ thank you, thank you so much.